హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉన్నటువంటి సైట్తో వచ్చాను. ఇది వచ్చేసి మనకి విద్యానగర్ ఎక్స్టెన్షన్లో ఉన్నటువంటి సీతయ్య డొంకలు అయితే వస్తుంది. ఆదిత్రి కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో బిగ్ ప్రాజెక్టు, దానికి వెళ్ళేటువంటి రోడ్డుకి ముందే రోడ్లో అయితే ఈ సైట్ వస్తుంది. ఇది సైట్ అండి. కొలతలు వచ్చేసి 80 86 కొలతలు, 80 రోడ్ ఫేసు, లోతు 86 ఉండి దాదాపుగా 760 గజాలు ఉన్నటువంటి ఈ సైటు పడమర ఫేసింగ్ అండి. ఈ కనపడేటువంటిది ఆదిత్రి కన్స్ట్రక్షన్స్. ఆ బిగ్ ప్రాజెక్ట్కి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు బిల్డర్స్ వారికి కానీ అపార్ట్మెంట్ పరంగా ప్లాన్ చేసేటువంటి వారికి బాగా ఉపయోగపడేటువంటి సైటు. ఇదైతే మనకి విద్యానగర్ ఎక్స్టెన్షను సీతయ్య డొంకలు అయితే ఉంటుంది. అదేవిధంగా JKC college road, RTO office రోడ్డుకి కూడా జస్ట్ హాఫ్ కిలోమీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. గజం 45,000 చెప్తున్నారు. పడమర ఫేసింగ్. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి Vasu Properties. Thank you.